సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Welcome to Rider mallesh A to Z. So అందరూ ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో నిన్న ఫార్మర్స్ డే వీడియో అయితే చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో మా గాయత్రికి Janavi కి చీర మంచిగా కట్టిరని చెప్పేసి వాళ్ళ మమ్మీ కోసం అయితే చాలామంది కామెంట్లు పెట్టిరు. సో మా గాయత్రికి ఇట స్కూల్ అయితే అందరు అన్నారంట, సో మీ మమ్మీ చీర బాగా కట్టిందని.
అక్కడికి ప్రిన్సిపల్ మేడం కూడా అన్నది నువ్వు బాగున్నా అని.
సో ఫ్రెండ్స్, ఈరోజు మన బ్లాగ్ ఏంది అంటే, సో ఇప్పుడు మన ఈరోజు పిల్లలకు parents meeting, so parents meeting అనమాట.
Parents teacher meeting.
సో వీళ్ళకు FA 3 కదా ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో FA 3 exams అయితే కంప్లీట్ అయినాయి. సో ఈరోజు వీళ్ళ రిపోర్ట్ కార్డ్స్ ఇస్తారు. సో ఈ FA 3లో మా Janavi గాయత్రి ఎట్లా చదివిరో, ఎన్ని మార్క్స్ వచ్చినాయో సో మీ అందరికీ ఈరోజు చూపిస్తా. సో లాస్ట్ టైం నాకు శబదం చేసిర్రు ఇద్దరు, 90% మార్క్స్ తీసుకుంటాం డాడీ FA 3 అని. సో ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంది అనేది సో స్కూల్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఓకేనా? అట్నే మేము సో హనీ వాళ్ళు గిట్ట స్కూల్ దగ్గరికి వస్తారు. సో మేమైతే ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వేసుకో షూజులు. ఈ రోజు నీకు మార్క్స్ 90% కన్నా తక్కువ రాలని నీ సంగతి చెప్తా. షూస్ ఏడునా చెప్పులు వేసుకోపో.
చెప్పులు చెప్పులు కొన్ని చెప్పులు లేవు.
ఇద్దరు కూర్చోరు ముంగట, కూర్చోపో, కూర్చో. ఏ ముంగట కూర్చో, ఇద్దరు కూర్చోరు. వేసేసారా రాకు అద్దాలు ఎక్కించి. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే Janavi స్కూల్ దగ్గరికి వచ్చాం. సో రిపోర్ట్ కార్డు తీసుకురానికి పోతున్నాం. నడు మా హనీ
ఫస్ట్ వస్తారా లేదా కనుక్కొని రా.
నడు పైకి నడు. మీరు మా Janavi మీద ఎక్కిసి ఎక్కిసి చెప్తాను. మీరా రోజు పొద్దున వేస్తలేమని హనీకి భయం అవుతుందా? అదే చూడే ఏమో గురించి ఇటు ఎక్కించి చెప్పాలి. ఇదంతా మీకు మీ స్కూల్ ఎవరు తెంపిరు ఇవన్నీ?
టీచర్ చేస్తారు,
నారాయణ కిడ్స్
డాడీ ఇవన్నీ రచన మ్యామ్ చేస్తారు.
నడు. ఏం భయం అవుతుందా?
నువ్వు
మాట్లాడు నాకు తెలుసు, మా స్కూల్ అట్లనే మేడం, మా స్కూల్ రేట్ అంటే మాట్లాడకపోయింది కదా, వాడైతే సేమ్ రిజల్ట్ వీడియోలు మంచిగా చేస్తుంది, నా పిల్లలు చదువుతుంది అంటారు.
అది ఎందుకంటే నేను దండపోయేమో ఏదో అన్నారు, ఆ రకంగా అడగాలనుకున్నాను. అట్లా అడిగిన, అట్లా కాదు, ఇక మిమ్మల్ని నచ్చజెప్పకపోతా, నచ్చజేయడమా లేకపోతే మిమ్మల్ని
డైలీ పెట్టేయమంటారు రోజు
అన్నాడు.
అది అయిపోయిందా?
ఏమున్నది లైట్ చూస్తే కనిపిస్తుంది, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఓకే మేడం.
చెప్పండి మేడం. మ్యాథ్స్ నేను నిన్న అడిగిన, ఏమేమి అన్నిట్లో 45 వచ్చినాయి, మ్యాథ్స్ ఎందుకు?
క్లాస్‌లోకి తీసుకుంటే హోంవర్క్ పెడతాను, టెక్స్ట్ బుక్ పెడతాను. ఇంకా టెక్స్ట్ బుక్ అయితే వాళ్ళు స్కూల్లో ఉన్నంతసేపే కరెక్ట్ చేసి ఇచ్చేస్తాను. టెక్స్ట్ బుక్ ఎప్పుడు తీసుకోను బాబు.
కానీ స్కూల్లో పెట్టేసి వచ్చిన అని చెప్పి చెప్తారు ఇక ఇద్దరు ఏదన్నా అడిగితే.
ఎందుకని Geethika, what is your problem? Why you'll keep at home, at school and go? Why you'll keep in your school, your books in school? What is your problem? Only maths you'll keep, right? Yes.
నిన్న అడిగిన మ్యాథ్స్ ఒకటి అంటే అర్థం కాలే డాడీ అన్నాడు.
మరి అడగాలి కదా కదా సార్. నేను ఇక్కడే ఉంటాను. నేను తను ఈవినింగ్ ఉంటుంది 5:30 వరకు, నేను పైన ఉంటాను, తనకు తెలుసు. మరి తనకు డౌట్ ఉన్నప్పుడు పైకి వచ్చేయాలి కదా, కదా వచ్చేయాలి కదా, అడగాలి కదా.
చెప్పు చెప్పు, టీచర్ అడుగుతుంది కదా. మంచి నెక్స్ట్ టైం మంచి మార్క్స్ తెచ్చుకుంటాను చెప్పు. చెప్పు టీచర్ చెప్పు.
I bring next time nice marks.
అవునా ఫ్రెండ్స్, ఇప్పుడే మా వాళ్ళ రిపోర్ట్ కార్డు తీసుకున్నాం. మా గాయత్రికి ఇంగ్లీష్లో మ్యాథ్స్లో తక్కువ వచ్చినాయి, మ్యాథ్స్లో తక్కువ వచ్చినాయి అని చెప్పి వాళ్ళ టీచర్ తిడుతుంది. అదే చెప్తా, అన్నిట్లో 40 పైన వచ్చినాయి, మ్యాథ్స్లో ఒకటే 35 వచ్చినాయి. అందుకే జస్ట్ క్లాస్ వీక్ మా గాయత్రి. నెక్స్ట్ టైం మంచిగా చదువుకోవాలి సరేనా?
ఇక్కడిది చూసి అనుకుంటున్నాను.
Last bench
అని ఒక ఎగ్జామ్ రానందుకు 10% తగ్గిపోయింది ఆమె.
నాకే ఎక్కువ.
మా గాయత్రికి 8% పెరిగింది, మా జానకి 1% తగ్గింది.
222
పోయినసారి 83 ఉంటే ఇప్పుడు 82 వచ్చినాయి. ఏవి
ఆబ్సెంట్ వేసింది, 47 వేసింది మరి.
ఎక్కువ డుమ్మాలు కొడుతుంది అంటుంది, ఎప్పుడు డుమ్మాలు కొడుతుందో ఏమో.
ఇటు మా Janavi రిపోర్ట్ కార్డు చూపిద్దాం
అదే కదా.
ఎప్పుడు ఆబ్సెంట్ అవుతుంది సెలబ్రేషన్స్ అప్పుడు అప్పుడు ఆబ్సెంట్ అవుతుంది.
ఫ్రెండ్స్. కాకా హాయ్ చెప్పే, కాకా హాయ్ చెప్పు.
రెడీ అయ్యి
చూపిస్తా చూపిస్తా. చూడు, నాకే ఎక్కువ వచ్చింది.
ఎన్ని వచ్చినాయి రా మార్కులు?
ఎఫ్ఎస్
తక్కువ వచ్చినాయి 12%.
నీకు
ఇక
రోజు రాతున్నాయి. ఆ రోజు చూసుకుంటాడు పిల్లల్ని, రోడ్డు మీద రానియాడు అస్సలు,
ఒక దాంట్లో రెండు దాంట్లో తెచ్చుకున్నాం
ఏమొచ్చినాయి?
అస్సలు రానియాడు తెలుసా. బయటికి ఇట్లా పట్టుకొని గుంజుకొని పోతాడు తెలుసా రోడ్డు మీదకి వస్తే.
మేము. ఇగో
ఇది
247 వచ్చింది నాకు.
ఫ్రెండ్స్ చూడండి మా Janavi రిపోర్ట్ కార్డ్ ఇది.
264 వచ్చింది.
సో లాస్ట్ టైం 83% వస్తే ఇప్పుడు 82% వచ్చింది. వాళ్ళ టీచర్ ఒకటే.
చూడు చూడు.
మా గాయత్రికి లాస్ట్ టైం 81% వస్తే ఇప్పుడు 88% వచ్చింది. అయినా ఈ మ్యాథ్స్లో 35 మార్క్స్ వచ్చినాయి. టీచర్ తిట్టింది. అమ్ములు హాయ్ చెప్పు.
హాయ్.
డుమ్మా కొట్టి వచ్చినావా ఇప్పుడు?
నాటు మేడ పెట్టినా ఇంకొకసేపు అయితే ఇంటికి వచ్చేసాను.
ఎగ్జామ్ రాసినావా? జేఈ మీన్స్ రాసినావా?
రాసిన.
నడురు ఇక సీట్ వస్తుంది ఇక.
స్వీట్ ఏది? నేను
ఏది ఇంకొక ఆమెది?
వస్తుంది వస్తుంది వస్తుంది, చెప్పినాం పైనుంచి వస్తుంది.
మేము వాష్రూమ్ పోయి వాడుతాం. పోయి కిందికి వచ్చి చెప్పిన.
సిడిఎఫ్ లో మంచిగా రాస్తుంది, అన్నిట్లలో బైక్ వస్తుంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము బయటికి వచ్చినాం. సో మేము అందరం ఇంటికి పోతున్నాం. సో స్వీటీ ఒకతే రావాలి. సో వాళ్ళ డాడీకి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకున్నాం. సో స్వీటీ ఇటు వస్తుంది. సో ఇక అందరిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతా. మళ్ళీ వచ్చే ట్రిప్ ఉన్నది ఇక.
డాడీ ఇప్పుడు నాకు చెప్పులు ఇప్పి నాకు తెలియదు.
చెప్పులు ఇప్పియా నీవు? లాస్ట్ టైం నాకు ఏం చెప్పినావు? 90% తెచ్చుకుంటాను, ఒక్క రూపాయి ఇప్పియా.
నేను తెచ్చుకునే
90% తెచ్చుకుంటానని తెచ్చుకోలే, 2% తెచ్చుకునేది ఉండే మళ్ళా.
2% తెచ్చుకుంటే అయిపోతుంది. 90 మ్యాథ్స్లోనే పోయింది.